పుట్ట దగ్గర ఆరాధన చేస్తారు. చాలామంది తెలియక పుట్టలో పసుపు వేయడం, కుంకుమ వేయడం, ఇలాంటి గుడ్లు వేయడం అటు చేస్తూ ఉంటారు. అలాంటివి చేయకూడదు. ఎందుకంటే అండి పుట్ట పైనే పక్కనే చక్కగా పసుపు కుంకుమ వేయడం, అలాగే పుట్ట పుష్పాలతో పూజ చేయడం, దారం చుట్టడం, అలాగే గోక్షీరం చాలామంది తెలియక ప్యాకెట్ పాలు, కెమికల్ పాలు పోస్తూ ఉంటారు. అలాంటివి కూడా పోయకూడదు. పుట్ట దగ్గర చక్కగా పాత్రలో పెట్టడం, పుట్టలో రెండు మూడు చుక్కలు మాత్రమే వేయడం, అది కూడా గంగికోవు పాలు గరిటెడైనను చాలని ఒరిజినల్ ఆవు పాలు కొంచెమైనా సరే తీసుకువెళ్ళి ఆ గోక్షీరాన్ని కొంచెం వేయడం అక్కడ. అలాగే చలిమిడి నివేదన చేస్తారు, చిమ్మిలి నివేదన చేస్తారు, పానకం పండ్లు నివేదన చేయడం జరుగుతుంది. ఎందుకు చేస్తారు? చలివిడి నివేదన చేస్తే ఆ చలివిడి వల్ల కడుపు చలవ కలుగుతుందని, ఆ ప్రసాదం తింటే కూడా చాలా మంచిదని, చిమ్మిలి వల్ల సర్పాలకి చాలా విశేషమైనటువంటి ప్రసాదంగా భావించారు. అది తినడం వల్ల ఆడవాళ్లకు ఉండేటువంటి దోషాలు తొలగడం కోసం, ఆరోగ్యం కోసమే, నరాల యొక్క శక్తిని పొందడం కోసం, సూర్యరశ్మి తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ శీతాకాలం ఈ చిమ్మిలి తినడం వల్ల ఈ ప్రయోజనం కూడా మన సాంప్రదాయం చెప్పింది. కనుక ఈ విధంగా సర్పాలను ఆరాధించడం వల్ల పూర్వకాల సర్పశాపాలు ఏమన్నా ఉన్నా తెలియక దేవతా సర్పాలు చంపిన సర్పదోషాలు, నాగశాపాలు ఇవన్నీ ఏమన్నా పూర్వకాలం నుండి ఉన్న పితృదేవతల నుంచి ఏమన్నా ఉన్నా అవన్నీ తొలగడం కోసం ఈ నాగుల చవితి రోజు నాగుల్ని ఆరాధించడం, ఉపవాసంగా ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే కనుక మన కుజదోషం కానీ, రాహుదోషం కానీ, కేతు దోషం కానీ, సర్పదోషాలు కానీ పరిహరింపబడడం కోసం, పితృశాపాల సైతం కూడా దూరం చేసేటువంటి శక్తి నాగుల చవితి రోజున నాగుల్ని ఆరాధించడం వల్ల కలుగుతుంది.